నిన్నటి వరకు ద్రోహి అయినటువంటి Pawan Kalyan ఈ రోజున తమకి మంచోడయ్యారు. అది తెలుగుదేశం పార్టీ ప్రస్తుత వ్యవహార శైలి. నిన్నటి వరకు ద్రోహి అన్నది ఆ పార్టీనే. మోడీ చెప్పు చేతల్లో నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పవను వాళ్ళిద్దరికి స్క్రిప్ట్ రాసి పెడుతుంది అమిత్ షాలోను మోడీ ఖాళీగా కూర్చుని ఇద్దరు కూడా వీళ్ళిద్దరికీ లెటర్లు రాసి రోజు పంపిస్తుంటే దాన్ని చదువుతున్నారు వీళ్ళిద్దరు, వాళ్ళ స్క్రిప్టులు చదువుతున్నారు అన్నది రోజు పదే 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 స్టేట్మెంట్లు ఇచ్చింది. మధ్యలో తెలంగాణ ఎన్నికలు రాగానే కేసీఆర్ని కూడా వీళ్ళతో జతకట్టేసింది. ఈ ముగ్గురు అక్రమ సంబంధం అంటగట్టడం గురించి గతంలో కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు నిజం బోధపడింది. కర్ణాటక ఎన్నికలకి ముందు తెలుగుదేశానికి సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తులు ఇంకా బీజేపీ నెగిటివ్ బిగిన్ అయిపోయింది, ఇంకా కాబట్టి మీరు ఎదురు తిరగాల్సినటువంటి సమయం వచ్చిందని చెప్తే దానికి అనుగుణంగా కర్ణాటక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ స్టాండ్ తీసుకోవడం, దాని తర్వాత అదే కంటిన్యూ చేస్తూ కాంగ్రెస్ పార్టీ పాపం పశ్చాత్తాపడుతోంది, గతంలో చేసిన మర్డర్ గురించి పట్టించుకోవద్దు, అవన్నీ మనం మైండ్లో నుంచి తీసేద్దాం, మన పార్టీ పుట్టింది దాని గురించి కాదు కేంద్రానికి వ్యతిరేకంగా అనేటువంటి స్టేట్మెంట్లు ఇస్తూ కవర్ చేసుకొస్తే దానికి మీడియా అంతా కలిసి భజన చేసి అదే నిజమని నమ్మించేటువంటి ప్రయత్నంలో ప్రారంభమైంది. ఆ తరువాత తమని వ్యతిరేకించినటువంటి Pawan Kalyan ని దొంగని చేసి ద్రోహిని చేసి చూపించేటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తునే జరిగింది. పదే పదే తెలుగుదేశం మీడియా ఎన్ని తరహాలలో ప్రొజెక్ట్ చేసింది, తన్ని ఎన్ని రకాలుగా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసింది అన్నది క్లియర్. కానీ కాంగ్రెస్తో ప్రయాణిస్తే ఏమవుతుందో తెలంగాణలో రిజల్ట్ తేలిపోయింది. కాంగ్రెస్ని జట్టు కట్టినందుకు కనీసం 40-45 స్థానాలు రావాల్సిన కాంగ్రెస్ పార్టీ చివరికి ఏనాడు లేనంతటి దారుణమైనటువంటి పరాభవానికి గురైతే తెలుగుదేశం పార్టీకి కూడా గట్టిగా చెప్పాల్సినటువంటి పరిస్థితుల్లోనే ప్రజలు చెప్పారు. వెంటనే మేము 12 పోటీ చేస్తే 2 వచ్చినాయి, వాళ్ళు ఇన్ని పోటీ చేస్తే ఇన్ని వచ్చినాయి అనేటువంటిది కథలు చెప్పుకొస్తారు. ఇక్కడ ఇద్దరు కలిపి లెక్క కడతారు కానీ విడివిడిగా లెక్క కట్టరు. ఆ లెక్కనైతే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పోటీ చేసినటువంటి స్థానాల పర్సంటేజీను తెలుగుదేశం పార్టీ పోటీ చేసినటువంటి స్థానాల పర్సంటేజీ లెక్కలు 2004కు ముందు 1999కు ముందు లెక్కేస్తే కాంగ్రెస్ బీజేపీ పోటీ చేసిన దాంట్లో 90% విజయాలు వస్తే తెలుగుదేశం పార్టీ 50% విజయాలు సాధించింది ఎంపీ ఎన్నికల్లో. కాబట్టి అట్లాంటి లెక్కలన్నీ చిత్ర విచిత్రం. అంటే ఇక్కడ మనకి ఈక్వేషన్స్ లెక్కల్లో మనం పూర్ అన్నటువంటి విధంగా ఏం కావాలంటే అది ప్రొజెక్ట్ చేస్తారు. ఆ కోణంలో నుండి ప్రస్తుతం ప్రొజెక్షన్ అంతా కూడా అర్జెంటుగా మొన్నటిదాకా తమ విజయంలో Pawan Kalyan పాత్రలేదు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టిన తర్వాత అది ఫెయిల్ అని తెలియగానే అది ఆంధ్రప్రదేశ్లో అయితే ఇంకా పెద్ద దెబ్బతింటారు. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన చోటే కాంగ్రెస్ని చీపమ్మంటే, తెలుగుదేశం కలిసినందుకు ఇద్దరిని చీపమ్మంటే ఇక ఆంధ్రప్రదేశ్లోకి వస్తే దగ్గరకు కూడా రానీరు అన్నటువంటి ప్రచారం ఎప్పుడైతే జరిగిందో, పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆ పొత్తుని తిరస్కరిస్తారని అర్థమైందో అప్పటి నుంచి అలా అని కాంగ్రెస్ను వదలలేరు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఫెడరల్ ఫ్రంట్ అన్న పేరుతో ఎట్లయితే కేసీఆర్తో జగన్ కలిసారో అట్లాగే మేము కాంగ్రెస్తో జాతీయ స్థాయిలో పొత్తుంటాం కానీ రాష్ట్ర స్థాయిలో పొత్తు లేదని ప్రొజెక్ట్ చేసుకుంటూ ఇక్కడ సింగిల్గా వెళ్తే గెలవలేము అన్నటువంటి భయం ఉంది. అందుకోసం Pawan Kalyan మళ్ళీ దువ్వడం ప్రారంభించారు. కంటిన్యూగా దూతూనే ఉన్నారు. ఏది మొట్టమొదటి చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్, ఏం మేము కలిస్తే వాళ్ళకి నొప్పి ఏంటంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్నది. మరి ఆ మాట అన్నటువంటి నొప్పి ఏంటి అన్నప్పుడు మరి అంతకుముందు ఎందుకు నొప్పి వచ్చింది అన్నటువంటి విషయం ఏం చెప్పలేదు. ఆ తర్వాత మళ్ళీ కళా వెంకటరావు స్టేట్మెంట్ దగ్గర నుంచి తీసుకుంటే అప్పటి నుంచి తెలుగుదేశం సోషల్ మీడియా ఎవరైతే పెయిడ్ జీతాలతో పనిచేసేటువంటి వాళ్ళు పవన్ని టార్గెట్ చేస్తూ వచ్చారో వాళ్ళందరూ అర్జెంటుగా నిశ్శబ్దాన్ని పోషిస్తూ కేసీఆర్ని జగన్ని తిట్టిపోస్తూ పవన్ మీద సాఫ్ట్ కార్నర్ బిగిన్ చేశారు. ఇంకోవైపున పవన్ సభల్ని కొంచెం కవర్ చేయడం, పేపర్లలో వార్తలు వేయడం, దాంతోపాటుగా పవన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో కీలకమైనటువంటి కాన్సెప్ట్ని కొంచెం ట్విస్ట్ చేసి ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నాలు అది సీరియస్గా నడుస్తూ వస్తుంది. దాంట్లో చిన్న చిన్న అంశాలు కూడా గ్లోరిఫై చేయడంలో ఇంకేముంది, పవన్ ఇక్కడ తెలుగుదేశానికి దగ్గర అవుతున్నారు అన్నటువంటి కోణాన్ని ప్రొజెక్ట్ చేసుకోవడం అయింది. ఇది నడుస్తోంది. ఇప్పుడు తాజాగా మరొకసారి చంద్రబాబు నాయుడు మొన్న ఆ అంశం ఏదైతే Pawan Kalyan టీఆర్ఎస్ వైసీపీ బంధాన్ని మాట్లాడారో దాన్ని బేస్ చేసుకుని అదిగో చూసారా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారన్నటువంటి విషయం Pawan Kalyan కూడా అంగీకరించారని. ఇప్పుడు తాజాగా మరొకసారి పవన్ కళ్యాణ్తో పొత్తు గురించి తిరుపతి సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడడం, Pawan Kalyan మాకు మద్దతు ఇవ్వాలి అనేటువంటి పిలుపు ఇంకొకసారి ఇవ్వడం, తనేమో 175 సీట్లకు పోటీ చేస్తానని ప్రకటిస్తున్నా ఇక్కడ రెండు రూట్లు, ఒకటి పవన్ని బతిమలాడుతున్నారు అన్నటువంటి విషయం ఇక్కడ స్పష్టంగా ఓపెన్గానే తెలుస్తుంది. అయితే ఆ బ్రతిమలాడటం అనేటువంటిది మళ్ళీ వీళ్ళ ఆత్మగౌరవాల సమస్యలు, అందుకని బ్రతిమలాడుతున్నట్టు కాకుండా పవన్కి సిగ్నల్ ఇస్తున్నారు. ఈ సిగ్నల్ని బేస్ చేసుకుని పవన్ వస్తే ఓకే, లేదంటే కనుక మళ్ళీ ఇదే మీడియా రేపటి నుంచి ఇదిగో పవన్ మోడీ బదులు అమిత్ షా పక్క నుంచి డబ్బులు ఇస్తే చేశారన్నటువంటిది కూడా వీళ్ళే మళ్ళీ ప్రొజెక్ట్ చేస్తారు. అమెరికా వెళ్తే డబ్బులు వసూలు చేశారని ప్రొజెక్ట్ చేసింది ఇదే మీడియా, అట్లాగే హైదరాబాద్లో డబ్బులు కలెక్ట్ చేస్తున్నారని ప్రొజెక్ట్ చేసింది ఇదే మీడియా. అప్పుడేమో విరాళం తీసుకుంటే కూడా డబ్బులు వసూళ్ళే, ఇప్పుడు వచ్చేటప్పుడు మళ్ళీ Pawan Kalyan రాష్ట్ర ప్రయోజనాల కోసం తమతో కలిసి రావాలన్నటువంటి కాన్సెప్ట్ని మరొకసారి ప్రొజెక్ట్ చేయడం. ఇక్కడ మా మాట వింటే మేము నిన్ను పాజిటివ్గా ప్రొజెక్ట్ చేస్తాం, మా మాట వినకపోతే నిన్ను నాశనం చేస్తామనేటువంటి బ్లాక్మెయిలింగ్ని ఓపెన్గా మీడియా సాక్షిగా, దీనికి మీడియా అంతా కూడా తానా తందానా తరహాలో ప్రచారం చేసుకొచ్చేటువంటి ధోరణితో జరుగుతున్నటువంటి వేళ మరి మరొకసారి అయితే తాజాగా 99 TV ఇంటర్వ్యూలో కూడా స్పష్టంగా చెప్పారు Pawan Kalyan నేను కలిసేది లేదని. కానీ ఆయన గొంతుని స్లో డౌన్ చేస్తూ ఇక్కడ ఈ గొంతుల్ని మాత్రం హైలైట్ చేస్తూ సాగుతున్నటువంటి వేళ, అంటే ఈవేళ మీడియాను అడ్డం పెట్టుకున్నటువంటి అధికార పార్టీ తాము చెప్పినట్టు వినకపోతే ఎలా చేయబోతున్నారు అన్నటువంటిది ఇప్పుడు పవన్ మీద ప్రయోగించి చూపెడుతున్నారు. మరి పవన్ ఈ ఒత్తిడికి లొంగుతారా లేదా అన్నటువంటిది రానున్న రోజుల్లో చూద్దాం.